నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో శాంతి భద్రతలకి ఆటంకం కలిగించేందుకు అరాచక శక్తులు ప్రయత్నం చేస్తున్నారని, అలాంటి వారు ఎవరైనా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి అన్నారని మంత్రి అనిత తెలిపారు. క్రిమినల్స్ ను దండించే విషయంలో పార్టీలు, కులాలను పరిగణలోకి తీసుకునే ప్రసక్తి లేదని, శాంతి భద్రతల పరిరక్షణ కోసం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సామాన్య ప్రజల జీవనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా పోలీసులు రక్షణ కల్పించాలని, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకుండా సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. మైనర్ బాలికపై జరుగుతున్న అత్యాచారాలపై క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నామని, ఎక్కువగా దగ్గరి బంధువుల ద్వారానే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని మంత్రి తెలిపారు.
దానికే నేను ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. Whatever it may be, ఇప్పుడు లాస్ట్ 5 years ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాలూకా సైకో పరిపాలనలో లా అండ్ ఆర్డర్ కానీ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కానీ ఎంత నిర్వీర్యం అయిపోయింది, పోలీస్ వ్యవస్థని ఏ రకంగా అడ్డదారులు తొక్కించారు, ఏ రకంగా వాళ్ళ స్వార్థం గురించి వాడుకున్నారన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారింది, చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఈరోజు గవర్నమెంట్ అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని శక్తులు, అరాచక శక్తులు ఏ రకంగానైనా లా అండ్ ఆర్డర్లు ఇబ్బంది పెట్టాలి, దానికి మళ్ళా కులాన్ని ఆపాదించాలి, దానికి పార్టీని ఆపాదించాలి అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని అల్లర్లకి దారితీసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ రకంగానైనా గవర్నమెంట్ మీద బురద జల్లాలి అన్న కాన్సెప్ట్లో చాలామంది కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఏదైనా ఒకటి మాత్రం క్లియర్ అండి, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు చెప్పింది ఏంటంటే క్రిమినల్కి క్యాస్ట్ ఉండకూడదు, క్రిమినల్కి పార్టీ ఉండకూడదు, క్రిమినల్ is criminal అంతే. ఆడు ఎలాంటి వాడు, ఏ పార్టీ వాడైనా అనవసరం, ఏ క్యాస్ట్ వాడైనా అనవసరం, ఎవరైనా అనవసరం, క్రిమినల్ అన్నవాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా తప్పించుకోవడానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడాలి, ఇదే concept. At the same time Chandrababu Naidu గారు వస్తున్నారు, గవర్నమెంట్ వస్తుంది అంటేనే ప్రజలందరికీ కూడా ఒక రకమైన భరోసా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయగలరు, at the same time crime రేట్ని కూడా తగ్గించగలరు అన్న ఒక మంచి ఒపీనియన్ కూడా గవర్నమెంట్ ప్రజలందరిలోని కూడా ఉంది. దీన్ని ఏదో రకంగా డిస్ట్రాయ్ చేయడానికి కంపల్సరీగా ఒక రకంగా చెప్పాలంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ కక్ష సాధింపు చర్యలు అనొచ్చు, లేకపోతే కవ్వింపు చర్యలు అనొచ్చు, ఏదైనా కూడా కొన్ని కొన్ని ఇప్పుడు పుంగనూరు లాంటి సిచ్యువేషన్స్ అనేవి జరుగుతూనే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అవనేయండి, సామాన్య ప్రజలకు అవనేయండి. నేను ఎందుకు సామాన్య ప్రజల గురించి కూడా నేను మాట్లాడుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కలే ఇబ్బంది పడడం కాదండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పార్టీల పరంగా రాజకీయాలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డారో కామన్ పీపుల్ కూడా అంతే ఇబ్బంది పడ్డారు. భూ కబ్జాల విషయంలో కానివ్వండి, వాళ్ళ మీద దాడుల విషయంలో కానివ్వండి, డాక్టర్ సుధాకర్ సుధాకర్ లాంటి డాక్టర్స్ విషయంలోనే కానివ్వండి, డాక్టర్ అనితారాణి లాంటి డాక్టర్స్ విషయంలో కానివ్వండి, కామన్ పీపుల్ ఒక ముస్లిం కుటుంబం ఏదైతే ఆత్మహత్య చేసుకున్న సందర్భం కానివ్వండి, మిస్బా అమ్మాయి, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకున్న 10th class అమ్మాయి సూసైడ్ చేసుకున్న విధానం కానివ్వండి, చాలామంది స్నేహలత అనే అమ్మాయిని చంపేయడం కానివ్వండి, నాగమ్మ అనే అమ్మాయిని చంపేయడం కానివ్వండి, ఇలాంటి అంటే పొలిటికల్కి సంబంధం లేకుండా ఉన్న సివిలియన్స్ కూడా చాలామంది ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. వీళ్ళందరి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ 5 సంవత్సరాలు చాలా మేము నరకం చూసాం. సో ఈరోజు ఏదైనా ఒక విషయంలో ఒక ప్రొయాక్టివ్గా ఒక స్టెప్ తీసుకోవడానికి కొంచెం సిద్ధపడుతున్నారు కొంతమంది. నేనేమంటానంటే మీతో పాటు అందరం సఫర్ అయిన వాళ్ళమే. అందరికన్నా ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సఫర్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు నడి రోడ్డు మీద ఆయన్ని ఈవెన్ నగర బహిష్కరణ అన్న రకంగా కూడా ఆయన్ని ట్రీట్ చేయడం కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండేటప్పుడు సంయమనం పాటించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టే తీరులో ఉన్నారు, ఏ రకంగానైనా బురద జల్లే పరిస్థితిని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే కోడికత్తి శ్రీను డ్రామా ఆడి ఒక్కసారి
Bapatla జిల్లా పర్చూరు నియోజకవర్గం పర్చూరు మండల కేంద్రంలోని రోటరీ క్లబ్ ఆఫ్ పర్చూరు సమావేశ మందిరంలో జనసేన పార్టీ వాలంటీర్లకు జనసేన పార్టీ ఆదేశాల మేరకు క్రియాశీలక సభ్యత్వ నమోదుపై అవగాహన కార్యక్రమం జరిగింది. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెదపూడి విజయ్ కుమార్ అధ్యక్షతన పర్చూరు జనసేన పార్టీ అధ్యక్షులు విన్నకోట అజయ్ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన కార్యక్రమంలో విజయ్ కుమార్ మాట్లాడారు. పార్టీని బలోపేతం చేసేందుకు మరియు నాయకులకు కార్యకర్తలకు అండగా నిలిచేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి శంకరశెట్టి చిరంజీవి, యద్దనపూడి మండలం అధ్యక్షులు గణపిశెట్టి అయ్యప్ప, ఇంకొల్లు మండల అధ్యక్షులు నారిశెట్టి ప్రవీణ్, కారంచేడు మండల అధ్యక్షులు సాగిరి శ్రీనివాస్, చినగంజాం మండల అధ్యక్షులు సందో శ్రీనివాసరావు, మార్టూరు మండల అధ్యక్షులు మందపాటి కిషోర్ వాలంటీర్లు పాల్గొన్నారు.
ర్యాష్ మనం పరిచయం జరిగింది. నెక్స్ట్ టైం 5,000 సభ్యత్వాలతో మన పర్చూరు నియోజకవర్గంలో మన బలాన్ని పెరుగుతుంది. Thank you, thank you.
ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే పర్చూరు మండలాధ్యక్షుడు అజయ్కి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మనం ఇందాక చెప్పినట్టు రేపటి నుంచి అనగా ఈ నెల 18 నుంచి 28వ తేదీ దాకా 10 రోజులు జరగబోతా ఉంది. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకుల సంక్షేమం కోసం వారు ప్రమాదవశాత్తు గురై గాయాల పాలైనప్పుడు, ప్రమాదవశాత్తు మరణించినప్పుడు వారి కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాకూడదన్న ఉద్దేశంతో మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దాంట్లో భాగంగా నాలుగో విడత ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, అలాగే జనసేన పార్టీ మద్దతుదారులు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి జనసేన పార్టీ బలోపేతం కావాలని ఆకాంక్షించే ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులుగా చేరవచ్చు. దానికోసం పర్చూరు నియోజకవర్గంలో 6 మండలాలు దాదాపు 50 మంది వాలంటీర్లను నియమించడం జరిగింది. 50 మంది వాలంటీర్లు 10 రోజుల పాటు ఆయా మండలాల్లో, ఆయా గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. కాబట్టి పర్చూరు నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ మద్దతుదారులు అందరూ కూడా ఈ అవకాశాన్ని
గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారి ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనదారులకి హెల్మెట్ వలన కలిగే లాభాలపై అవగాహన కార్యక్రమాన్ని గత వారం రోజులుగా గన్నవరం డివిజన్ లో నిర్వహించడం జరిగింది. పోలీస్ మండల న్యాయ సేవా సాధికారిక సంస్థ యొక్క సభ్యులు, న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ వారు పాల్గొని ప్రజలకు హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ఉపయోగాలను గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలతో కార్యక్రమాన్ని పోలీస్ మండల న్యాయ సేవా సాధికారత చైర్మన్ సభ్యులు, బార్ అసోసియేషన్ ప్రజలతో ర్యాలీని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మండల న్యాయ సేవా సాధికార committee chairman Shrimati Jayalakshmi, civil senior judge Gannavaram doctor CH Srinivasa Babu, principal civil judge Gannavaram, Gannavaram bar association president GSR Murthy, Gannavaram traffic inspector Vasa Peddiraju Satyanarayana, Gannavaram law and order SI Sivaprasad, Nitturu technical training foundation manager Shrimati K Padmaja మరియు పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ధరించాలి, ధరించాలి, హెల్మెట్ ధరించాలి.
కొంచెం అందరం తీసుకుంటాము. కొంచెం thank you.
నమస్కారం. ఇవాళ ప్రోగ్రామ్ ఏంటి అని అంటే హెల్మెట్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. హెల్మెట్ ఒక గురించి చెప్తున్నాము. హెల్మెట్ అనేది మన ఇళ్ళలో ఇప్పుడు మన ఇళ్ళలో మినిమం 2-3 బైకులు అయితే ప్రతి ఒక్కరికి ప్రతి ఫ్యామిలీలో ఉంటున్నాయి. బైకులు కొంటున్నాం కానీ హెల్మెట్ కొంటున్నామా? ఇన్ కేస్ కొన్నా కూడా అవి జాగ్రత్తగా షెల్ఫ్లో భద్రంగా దుమ్ము పట్టకుండా పెట్టుకొని ఉంటున్నాము. ఒకవేళ బయటకు తీసుకొచ్చిన దాన్ని బైక్ కి ఒక ఆర్నమెంట్ లాగా, ఒక అలంకార ప్రాయం లాగా తగిలించేసి వాటిని అట్లా వదిలేస్తున్నాం. కానీ హెల్మెట్స్ ఎంత మంది వేసుకొని డ్రైవ్ చేస్తున్నారు? ఇప్పుడు మేము ఈ ర్యాలీలో చూసింది ముగ్గురే ముగ్గురు, ముగ్గురిని మాత్రమే చూసాం హెల్మెట్స్ పెట్టుకొని నడపడం. హెల్మెట్ అనేది బరువు కాదు, మన బాధ్యత, భద్రత, భరోసా. హెల్మెట్ పెట్టుకొని మనం డ్రైవ్ చేస్తే చాలా యాక్సిడెంట్స్ ని మనం అరికట్టొచ్చు. అండ్ ఒకవేళ ఇన్ కేస్ మీరు చూస్తున్నప్పుడు కానీ యాక్సిడెంట్స్ ఏమన్నా అయితే గోల్డెన్ అవర్ అని ఫస్ట్ 1 అవర్ అని అంటారు. ఆ గోల్డెన్ అవర్ లో ఎవరికైతే యాక్సిడెంట్ అయ్యిందో వాళ్ళని ఇమీడియట్ గా కానీ మనం అక్కడ నుంచి షిఫ్ట్ చేస్తే వాళ్ళు బ్రతికే ఛాన్సెస్ చాలా హైలో ఉంటాయి. కానీ మనం ఏం చేస్తాము, ప్రాక్టికల్ గా యాక్సిడెంట్ అయింది అంటే చక్కగా ఆపేసి చూసేసి ఫోటోలు వీడియోలు తీసుకొని అరే ఇక్కడ యాక్సిడెంట్ అయిందని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తున్నాం. బట్ అది కరెక్ట్ కాదు. ఒక పర్సన్ గా మనకి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది, దాన్ని మనము చేయగలగాలి. ఎవరికైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళు మన ఇమీడియట్ గా హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తే వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాం. ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఒక పర్సన్ ని కాపాడి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకని చెప్పి అందరూ హెల్మెట్స్ ధరించి మీ ప్రాణాలని మీరు కాపాడుకోండి. ఒకవేళ మీరు హెల్మెట్ ధరించిన
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.